హాయ్ అండి, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనము స్పెషల్ రెసిపీ వచ్చేసి fish fry అండి, చేపల వేపుడు. సో ఇది నేను ఎలా చేశాను, ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యాను, మసాలాలన్నీ ఏమి యూజ్ చేశాను అనేది వీడియోలో చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను వచ్చేసి వన్ అండ్ హాఫ్ కేజీ వరకు ఫిష్ తీసుకున్నామండి. సో దాంట్లో మాకు చెనా వచ్చేసి ఇలా కొంచెం వచ్చింది, అలాగే దాన్ని సపరేట్ పెట్టుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఫిషెస్ అన్నీ మీడియం సైజులో అయితే కట్ చేయించామండి. ఈ fish fry అనేది రుచికరమైన ఆహారమే కాకుండా మన శరీరానికైతే అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది. దీనివల్ల అనేక ఆరోగ్యమైన లాభాలు అయితే మనకు ఉన్నాయండి. ఇక్కడైతే చూసారు కదా, ఫిషెస్ ఫిష్ పీసెస్ అన్ని ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి వేసేసుకుందాము. సో దీన్ని అయితే మా అత్తమ్మ చక్కగా వాష్ చేస్తుందండి. తను ఎలా వాష్ చేస్తుంది, తను ఫాలో అయ్యే ప్రాసెస్ ఏంటి అనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను. సో ఇక్కడ చూసారా, ఫస్ట్ అయితే తను పీసెస్ అన్నిటినీ ఒక నీట్గా పెట్టేసుకుంటుంది ఒక దగ్గర. ఫస్ట్ అయితే నెక్స్ట్ వచ్చేసి వాటర్తో మనము వాటిని వాష్ చేసుకుందాము. తర్వాత కొన్ని పీసెస్ సైడ్కి పెట్టుకొని కావాల్సిన పీసెస్ అయితే ఫస్ట్ తీసుకొని మంచిగా ఇలా మనం ఏమంటారు, బండకేసి వాటిని రుద్దడం అంటారు కదా. సో అలా చేయడం వల్ల ఏంటంటే ఫిష్కున్న నీసు వాసన అనేది పోతుందండి. సో ఇది పాతకాలం పద్ధతి. ఊర్లో అయితే మీరు చూసినట్లయితే చాలామంది బండకేసి మంచిగా ఒక్కొక్క పీస్ని రుద్దడము అలా చేసి కంప్లీట్గా నీట్గా మన ఫిషెస్ అన్నిటిని పీసెస్ అన్నిటిని క్లీన్ చేసుకుంటారండి. సో అలాగే ఇక్కడ కూడా మా అత్తమ్మ అదే ప్రాసెస్ ఫాలో అవుతుంది. తను ప్రతిసారి చాలా నీట్గా ఎక్కడ నీసు స్మెల్ అనేది రాకుండా, ఫిషెస్కి బ్లడ్ స్టెయిన్స్ అనేది కూడా ఉండకుండా మంచిగా ఉప్పు వేసి సో ఉప్పు వేసి మంచిగా వాష్ చేసేస్తుందండి, ఎక్కడ స్మెల్ అనేది లేకుండా. నెక్స్ట్ మసాలా కోసం మనం వచ్చేసి ఎండు కొబ్బరి ఒక ఒకటి ఒక క్వాంటిటీ అయితే సరిపోతుందండి. ఒక క్వాంటిటీ ఎండు కొబ్బరి చిన్నగా కట్ చేసుకొని మనం ఫ్రై చేసుకుందాము, దోరగా వేయించుకుందామండి పచ్చివాసన లేకుండా. అలాగే అదే కడాయిలోకి మనము కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ తీసుకుని ధనియాలు తీసుకొని ఆయిల్లో వేయించుకుందామండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒకటి one and half table spoon వచ్చేసి జీలకర్ర వేసుకుందాము. దాన్ని కూడా మనము ఫ్రై చేసుకుందాము. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే చేపల వేపుడికైనా ఫ్రైకైనా మనకు మెంతులు.
చాలా ఇంపార్టెంట్ కదా. సో అది ఒక నాలుగు నుంచి ఐదు వరకు వేసుకొని వేయించుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకొని సన్నగా తరుక్కొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి ఆయిల్లో మన ఆనియన్స్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం కొద్దిగా మిరియాలు, ఒక మూడు నుంచి నాలుగు వరకు లవంగాలు, ఇలాచీలు తీసుకుంటున్నామండి. ఫస్ట్ అయితే మనము మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, మిరియాలు, అలాగే లవంగాలు అవన్నీ వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకుందాము. ఫస్ట్ ఇవి బ్లెండ్ చేసుకున్నాక కొంచెం ఫైన్ పౌడర్ అయ్యాక నెక్స్ట్ ఏవైతే మనం వేయించి పెట్టుకున్నామో ధనియాలు, జీలకర్ర దాంట్లోకి వేసేసుకుందాము. సో ఇవి కూడా వేసుకున్నాక ఒకసారి మనము బ్లెండ్ చేసుకుందాము. ఇవి అన్నీ వేసుకున్నాక బ్లెండ్ చేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి మనము నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి, అలాగే ముందుగా వేయించుకొని పెట్టుకున్న ఆనియన్స్ ఇవి కూడా దీంట్లోకి వేసేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకుందాం. మనకు కొంచెం మెత్తటి కన్సిస్టెన్సీ కోసం మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అదే బ్లెండ్ బ్లెండర్లోకి కొద్దిగా కారము, పసుపు, మేమైతే రుచికి తగ్గట్టు కారం పసుపు వేసుకుంటున్నామండి. మీరు కూడా మీ రుచికి తగ్గట్టు కారము, పసుపు, అలాగే ఉప్పు ఇవన్నీ వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోండి. సో ఆల్రెడీ మనకు మసాలా పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే దాంట్లోకి ఆ పేస్ట్లోకి రెండు కానీ ఒకటిన్నర నిమ్మకాయ రసం అయితే పిండండి. దాంట్లో ఆయిల్ వేసుకోండి ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి లెమన్ జ్యూస్, లెమన్ జ్యూస్ అయితే దాంట్లో పిండేసి కంప్లీట్గా ఆ పేస్ట్ని ఆయిల్తో మనం వేసుకున్న లెమన్ జ్యూస్తో కలుపుకోండి. సో ఇప్పుడు నెక్స్ట్ మనము ఈ ఏదైతే మసాలా పేస్ట్ మనం ప్రిపేర్ చేసామో అది ముక్కకి ఆ ఫిష్ పీసెస్కి మంచిగా పట్టించండి. సో మీకు లైట్గా కావాలంటే లైట్గా పెట్టుకోవచ్చండి మసాలా, కొంచెం ఎక్కువ కావాలన్నా కూడా మీరు పెట్టుకోవచ్చు. కొంచెం ఎక్కువ మసాలా మనం ఫిష్ పీసెస్కి పట్టించినట్లయితే ఫ్రై చేశాక ఆ పీస్తోనే మనము కంప్లీట్గా రైస్ కూడా తినొచ్చండి. ఆ మసాలా అనేది మనం ఫ్రై చేసిన పీస్కి ఉండడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది, అలాగే మంచి అరోమా కూడా ఉంటుందండి ఫ్రై అనేది. సో ఇలా ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. సో కంప్లీట్గా ఇక్కడ పీసెస్ కన్నిటికి మసాలా అయితే మేము పట్టించేసాము. నెక్స్ట్ వచ్చేసి మనము ఫ్రై చేసుకోవడం. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ అనేది హీట్ అయ్యే వరకు, హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అనేది వేసుకున్నాక ఆయిల్ అనేది హీట్ అయ్యాక so one by one pieces fish pieces అనేది మనము ప్యాన్ మీద వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకుందాము.
ఎక్కడ మనకు పీసెస్ ఫిష్ పీసెస్కి పచ్చి వాసన అనేది ఉండకుండా మంచిగా లోపటి వరకు ఫిష్ అనేది ఉడికేంత వరకు మనం ప్యాన్ మీద ఫ్రై చేసుకోవాలండి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా మనం ఫ్రై చేసుకొని మనం అన్నంలోకి అంచుగా పెట్టుకొని తింటే మాత్రం చాలా యమ్మీగా ఉంటుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పీసెస్ అయితే అన్నీ వేసేసుకున్నాము. సో ఫ్రై చేయడానికి రెడీ అయిపోయాయి. ఈ ఫిష్లో అయితే మనకు ఒమేగా త్రీ ప్రోటీన్స్ అయితే చాలా బాగుంటాయండి, చాలా ఎక్కువగా ఉంటాయి మనకు. అది హార్ట్ డిజీజ్ ఉన్న వాళ్ళకి కానీ గుండె సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ చాలా హెల్ప్ అవుతుంది. సో వీక్లీ వన్స్ అన్నా మీరు ఈ ఫిష్ తెచ్చుకొని ఫ్రై కానీ పులుసు కానీ పెట్టుకొని తినడానికి ట్రై చేయండి. ఇలా చేసి పెట్టడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నెక్స్ట్ వచ్చేసి మనం కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మనము లిడ్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే లోపల ఉన్న ఫ్లెష్ అనేది కూడా పీసెస్కి మంచిగా ఉడికిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కని యమ్మీ రుచికరమైన fish fry అయితే రెడీ అయిపోయింది. సో మా ఇంట్లో అయితే అందరు ఇష్టంగా, చిన్న పిల్లల నుంచి మా పాప, మా హస్బెండ్ అందరు ఇష్టంగా తింటారండి ఈ ఫ్రైని. సో మీరు కూడా ఒకసారి మా రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది మీ కమెంట్ సెక్షన్లో యాడ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.